నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. బిగ్ Breaking News చెప్పాలి. పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లు ఇసుక దోపిడీ చేశారు వైసీపీ నేతలు. అసలు అది ఎలా జరిగింది, ఇలాంటిదాన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
వైసీపీ హయాంలో ఉన్నప్పుడు వైసీపీ నేతలు అధికారం ఉందని చెప్పి విచ్చల విడిగా వాడుకున్నారు, దోచుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్ అప్డేటు ఇసుక తవ్వకాల గురించి. ఇప్పుడు అంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత అరెస్ట్ ఎప్పుడు చేస్తారో మనకు తెలియదు, కానీ తర్వాత ఇక దానికి సంబంధించి విచారణ జరిగే అవకాశం కూడా ఉంది. అయితే దీని మీద మీ స్పందన ఏంటి?
ఎస్, ఎప్పటి నుంచో ఇసుకతో వేశారు, లేకుంటే గ్రావెల్స్, మట్టి మట్టిని కూడా వాడేసి అంటే ఇంక అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు మట్టి వల్ల ఎట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అంటే చదును చేస్తారు కొన్ని చోట్ల. ఇప్పుడు ఇప్పుడు కెనాల్స్ ఉంటాయి, ముఖ్యంగా కృష్ణా జిల్లాకు సంబంధించి వల్లభనేని వంశీమోహన్ అయితే దీంట్లో ఆరితేరినటువంటి దిట్ట అతను. అసలు ఈ ఎవరైతే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే తో ఈ కెనాల్స్ తవ్వినప్పుడు పక్కన దాన్ని కరకట్ట మాదిరి వేస్తారు. అంటే దానికి స్ట్రెంత్ అవుతుంది, అంటే వాటర్ ఆ రూట్లో వెళ్తూ ఉన్నాయి కదా, పక్కనటువంటి పొలాలపైకి పోకుండా ఆ విధంగా ఉంటుంది కదండి, ఎత్తుగా వేస్తారు కదా. ఆ మట్టిని కూడా ఎత్తుకొని పోయి యాడో అమ్మేసేయడము, లేదా పొలాలకి ఈ కెనాల్స్ తవ్వేటప్పుడు ఆ మట్టి యొక్క సాంద్రత చాలా బాగుంటుంది, అంటే పైరుకి ఎరువు కంటే మేలు రకంగా ఉంటుంది. దాన్ని కూడా అమ్మేసుకోవడాలు, లేకుండా అంటే ఎక్కడైతే ఇల్లు కడతారో టౌన్లోనూ వాటిల్లోనూ కింద ఫౌండేషన్ లెవెల్లో మట్టి అవసరం ఉంటుంది, అటువంటి వాటికి అమ్ముకోవడాలు, ప్రతి దాంట్లో డబ్బు సంపాదించారు. వీటిల్లో కీలకమైనది ఏంటంటే నెల్లూరు జిల్లా మనం చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ ఎందుకు అరెస్ట్ అయినాడు అని మనం ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది. ఆయన ఎందుకంటే ఆ క్వార్ట్జ్ మైనింగ్ తవ్వుకోవడము, ఆ రుస్తుం మైన్స్ పేరుతో అనుమతులు అయిపోయినా కూడా దాన్ని రెన్యువల్ చేయించుకుంటే గవర్నమెంట్కి డబ్బు కట్టాల్సి వస్తూ ఉంటుంది లీగల్గా వెళ్తే. దాంట్లో కేవలం ఇతనికి కమిషన్ మిగిలినా కూడా అది కూడా వంద వందల కోట్లకి వస్తుంది. కాబట్టి రెన్యువల్ చేయించుకోకుండా ఉంటే అది ఇల్లీగల్ అవుతుంది, తద్వారా వేల కోట్లకి వెళ్ళిపోవచ్చు సంపాదన. సో గవర్నమెంట్కి డబ్బు వెళ్ళదు. దాన్ని ఏమంటారంటే గవర్నమెంట్కి డబ్బు పోకుండా వీళ్ళు ఆపుకునేప్పుడు ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసినట్టు ఆ విధంగా కేసులు అవుతూ ఉంటాయి. ఈ క్రమంలో మీరు చెప్పినట్టు బ్రేకింగ్ Breaking News అని చెప్పుకోవాలి. నిన్నటికి నిన్న ఈ యొక్క కూటమి పార్టీ నేతలు ఏం చేశారంటే వాళ్ళు సుప్రీంకోర్టులో అఫిడవిట్ చేశారు ఈ కూటమి నేతలు. దాంట్లో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అండి, ఇది మన రాష్ట్రానికి సంబంధించిన ధనం, దాన్ని లూటీ చేశారు. ఏదైనా ధనంతో పాటు పర్యావరణాన్ని ఇబ్బంది పెట్టేశారు. మనకు సహజంగా అండి చెరువు పల్లెటూరు వాతావరణంలో చెప్తున్నాను, ఆ నీళ్ళన్నీ ఎక్కడెక్కడో కొండలపై నుంచి వచ్చి లేకుండా ఉంటే ఇళ్ళలో నుంచి వెళ్ళి సముద్రంలో నీరుగా చేరుతుంది, అది వరద నీరు. అప్పుడు ప్రతి ఒక్కరూ తృప్తి పడతారు, అబ్బా మా చెరువు నిండింది, బా మా చెరువు నిండింది, ఈ సంవత్సరానికి మాకేమి ఇబ్బందులు ఉండవు అని చెప్పి ఆ మాదిరి ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి చెరువును కూడా దాన్ని ఏదైతే బేస్మెంట్ని హైట్ చేసేసి ఎక్కడి నుంచో మట్టి తీసుకొచ్చి దాన్ని కూడా ఫ్లాట్లు వ్యాపారం చేసేయడం, తద్వారా ఈ వాటర్ అంతా ఎక్కడ పోతుంది, ఆ చెరువులో వెళ్ళకుండా ఎక్కడ పడితే ఇళ్ళలోకి అట్లా వెళ్తుంది. తద్వారా ఈ యొక్క వరదల సమయంలో నష్టం ఎక్కువ ఉంటుంది, ఏమైనా ప్రాణ నష్టం కూడా. ఆ మధ్య రాజంపేటలో మనం చూసాం, ఏదైతే డ్యామ్ తెగిపోయి అనేక మంది దాదాపు నలభై మంది పైన చనిపోయినారు. ఇటువంటి విపరీతమైన సందర్భాలు జరుగుతూ ఉంటాయి, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఈ క్రమంలో ఇసుక అనేది మెయిన్ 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 దాన్ని ఒక గోల్డ్గా చూసే పరిస్థితులు కూడా ఉన్నాయి కొన్ని దేశాల్లో. ఎందుకంటే ఆడ ఇసుక కొరత ఉంటుంది, అందరికీ మనకున్నట్టు ఇలా డెసర్ట్ వాతావరణం కానీ ఆ మాదిరి ఉండదు. ఈ సందర్భంలో వైసీపీ ప్రభుత్వంలో ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి అఫిడవిట్లు అండి, ఈ కూటమి పార్టీ నేతలు దాదాపు ఒక్క కోటి ఇరవై లక్షల పైన టన్నులు ఆల్రెడీ అమ్మేసుకున్నారు. అమ్మేసిన దాన్ని ఇంకా ఏమంటుంది ఆ ఇసుక, ఆ ఇండ్లు కట్టుకోవడాలు, ఏడికెక్కడెక్కడో తరలించి అమ్మేసుకోవడాలు ఇవన్నీ జరిగినాయి. ఆ డబ్బులన్నా ఎట్టపోయినట్టు దీనికి సంబంధించిన వెల ఎంత అంటే మీరు చెప్పినట్టు ఒక కోటి ఇరవై లక్షల పైన టన్నులు వెల ఏకంగా పద్నాలుగు వందల అరవై కోట్ల పై చిలుకు డబ్బు ఆర్జించారు. ఆ డబ్బులంతా ఎక్కడ పోయినాయి? వైసీపీ నేతల జోబీలేకే. ఏమైనా ప్రభుత్వం అమ్మలా దాన్ని వైసీపీ నేతలు మాత్రమే అమ్ముకున్నారు. ఇదంతా ఎట్లా కనుగొన్నారు? ఇది ఏదైతే ఇప్పుడు ఉపగ్రహాలు వచ్చాయో పైకి శాటిలైట్స్ రూపంలో పంపించడం కానీ, అదేవిధంగా డ్రోన్స్ పంపించడం కానీ, తద్వారా టెక్నాలజీని బేస్మెంట్ చేసుకొని చేస్తే ఎక్కడ పడితే అక్కడ ఒక రెండు తాటి తాటి చెట్టు ఎంత హైట్ ఉంటుందో మనకు తెలుసు. అలా రెండు తాటి చెట్లు అంత హైటు లోతుగా కిందికి పెడితే అంత లోతు మేర తవ్వేసినారు ఎక్కడ పడితే అక్కడ చెరువుల్లో. ఆ రకంగా వీళ్ళు పద్నాలుగు వందల అరవై కోట్లు ఒక కోటి ఇరవై టన్నుల మేర నష్టమైంది బాగా ఆలోచన చేస్తా అలా టెక్నాలజీ ప్రకారం చూస్తే అదిగాక రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల టన్నులు కూడా లూటీ చేసినారు. అంటే ఆడ ఉండాల్సినటువంటి ఇసుక లేదు, అది ఎట్టపోయిందంటే ఎక్కడ కనిపించట్లా, ఎక్కడనో డంప్ చేసినారు. ఆ డంప్ చేసిన దాన్ని కూడా ఎక్కడ చేసినారు, ఎవరు చేసినారు అని చెప్పి దీనిపైన కీలకంగా విచారణ చేయండి సార్ అని చెప్పి సుప్రీంకోర్టు అయితే వీళ్ళు విన్నవించుకోవడం జరిగింది. ఈ రకానండి ఓవరాల్గా మనం చెప్పినట్టు కోటి ఇరవై లక్షల టన్నులు, అదేవిధంగా రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల టన్నులు, ఈ రెండు వెల కలిపితే ఏకంగా నాలుగు వేల కోట్ల పై చిలుకు ధర అవుతుంది. ఆ డబ్బులన్నీ ఎట్టుపోయినట్టు దీన్ని చూస్తూ ఉంటే నాకు వాస్తవంగా నాలుగు వేల కోట్లు లేదా మూడు వేల ఐదు వందల కోట్లు వేల చూస్తూ ఉంటే నాకు ఈ మద్యం స్కామ్ కూడా గుర్తొస్తుంది. ఆ మద్యం స్కామ్ ఇప్పుడు ప్రభుత్వానికి డబ్బు కన్నా చేకూరింటే తద్వారా ఇప్పుడు సంవత్సరానికంటే ముప్పై మూడు వేల కోట్ల మేర భారం పడుతుంది. ఏది పెన్షన్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక వెయ్యి రూపాయలు పెంచి పెన్షన్ ఇస్తున్నారు అట్లా ఇలా నాలుగు వేల కోట్లు మూడు వేల కోట్లు అయినా సరే ఏదైనా సరే ఇప్పుడు నాయి బ్రాహ్మణులకి పలానా ఫండ్ ఇవ్వడం కానీ, లేదా ఆరు నెలలకు ఒకసారి ఫండ్ ఇవ్వడం కానీ, లేకుండా అంటే పూజలకు పలానా డబ్బు ఇవ్వడం కానీ, లేదా నిరుపేదలకు ఏదైనా అవకాశాలు కల్పించడం కానీ, ఇటువంటి మేర అటువంటి డబ్బును ఉపయోగించుకోవచ్చు. ఏది ప్రభుత్వానికైనా డబ్బు కన్నా చేకూరుంటే ఆ కేసు ఎవరి పైన పడుతుంది? ఒకవేళ అది కన్నా తప్పు అయితే పర్యావరణాన్ని ఇబ్బంది పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం పైన కేసు పడాలి. రాష్ట్ర ప్రభుత్వం అనేది లేకుండా వీళ్ళు మాస్టర్ మైండ్తో ఏ జిల్లాకు ఆ జిల్లాకు వాస్తవంగా మొన్న మొన్న మనం చెప్పినటువంటి అనేక వీడియోలో కూడా చెప్పినాం, నెల్లూరు జిల్లా కేంద్రంగా ఇదే అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి వీళ్ళు ఒక సపరేట్ ఒక స్కెచ్ చేసి వీళ్ళు కేవలం పది శాతం డబ్బులు పెట్టుకొని తొంభై శాతం డబ్బులు ఏకంగా బిగ్ బాస్కి పంపించేవాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇసుకలోని డబ్బులు కొట్టేశా, ఈ క్వార్జులో డబ్బులు కొట్టేశా, అదేవిధంగా సున్నప్రాయలో డబ్బులు కొట్టేశా, మద్యంలో డబ్బులు కొట్టేశా. అంటే ఎస్ మీరు డబ్బులు సంపాదించుకోండి, ఒక సినిమా లీడర్ సినిమాలో హీరో ఒక డైలాగ్ చెప్తాడు, మీకు రెండు కార్లు సరిపోవా, పది కార్లు కావాలా, రెండిండ్లు సరిపోవా, పది ఇండ్లు కావాలా అన్నట్టు ఒక డైలాగ్ ఏదో ఉంటుంది. ఆ రకాన Jagan Mohan Reddy వీళ్ళపైన హుకుం జారీ చేయడం, మీకేం మూడు ఇల్లులు సరిపోవా, ముప్పై ఇల్లులు కావాలన్నా, ఏదన్నా ఉంటే పంపిండి పైకి అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఆడ ఏదైతే డెన్లు ఉన్నాయో ఆ డెన్లు ప్రతిరోజు డబ్బులు సరఫరా అయ్యేది. నిజంగానే వాస్తవంగా చెప్తున్నా, అక్కడ ఏకంగా రెండు వందల పైచిలుకు మనీ కౌంటింగ్ మిషన్స్ ఉన్నాయి అంటే మద్యం స్కామ్కి సంబంధించి అయితే అంత మేర మిషన్స్ ఎందుకు అవసరం, వీళ్ళు చెప్పేది మళ్ళీ ఆశ్చర్యంగా చెప్తున్నారే అని అనుకు అనుకున్నా. ఇప్పుడు ఒక పక్క మద్యం స్కాము, ఒక పక్క ఇసుక స్కాము, ఒక పక్క గ్రావెల్స్, ప్రతి దాంట్లోనూ, ఒక పక్క రేషన్ మాఫియా, ప్రతి దాంట్లోనూ భూములు. ఎస్ మంచి పాయింట్ అండి. ఏకంగా ఈ భూములు వెల వచ్చి ఇరవై లక్షల కోట్ల పైచిలుకు వెల చేసే భూములు కూడా కొట్టేశారు. దాన్ని ఏది వన్ బి అడంగల్ అంటారు, లేకుండా ఉంటే దాన్ని పట్టా చేపిన అంటారు. గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ ఈ మధ్య మనం చూసాం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ఇదే చంద్రగిరి నియోజకవర్గంలో ఏం చేశారు, ఒక మొత్తం స్టేడియం కడతామని చెప్పి ఒక చెరువునే కబ్జా చేసేసారు. కబ్జా చేసేసి అక్కడ పార్కు కడతాం, అదేవిధంగా స్టేడియం కడతాం అని చెప్పినారు. అది అసలు ఎవరిది నాయనా, నీది కాదు నాది కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి లేదా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. మన ఆస్తులు అయ్యి చిరాస్తులు, అక్కడ ఏ కట్టడం కట్టడానికి వీల్లేదు, పర్యావరణం ఇబ్బంది పడుతుంది, మనకు సంబంధించిన ఆస్తులు. అట్టాటి వాటిలో వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు దూకి దాన్ని ఏం చేశారంటే ఏదో లాలూచి చూపించి పేపర్లో ఎక్కిచేసి దాన్ని ఏదైతే గవర్నమెంట్ వెబ్సైట్లో ఉంటుందో ప్రైవేట్ ల్యాండ్స్కి చూపించేసి దాన్ని మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకోవడం. ఇలా అమ్ముకున్నప్పుడు Jagan Mohan Reddy గారికి ఏమైనా ఇంటెలిజెన్స్ నివేదిక వెళ్లకుండా ఉండవు కదా. అలా వీళ్ళు తప్పు చేస్తే Jagan Mohan Reddy గారికి దొరికిపోతారని ఇది ఓపెన్ లాలూచి. సార్ నాకు దీంట్లో నలభై కోట్లు మిగిలింది, నేనైతే పది కోట్లు తీసుకున్నా సార్, ఇది తప్ప ముప్పై కోట్లు అయితే నేను పంపించేశాను. ఈ రకాన ప్రతి ఎమ్మెల్యే ఇలా చేయడము. అంతెందుకు మొన్న ఎన్నోసార్లు చెప్పినాం, ఇప్పుడు విడదల రజని ఇప్పుడు ఉన్నటువంటి కేసుల రీత్యా స్పీడ్ రీత్యా విడదల రజని లాంటి వాళ్ళపైన రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కాన్సన్ట్రేట్ చేయలేకున్నారు. ఏ విధంగా జరుగుతుందో మనకు తెలియదు. కానీ రెండు కోట్ల ఇరవై లక్షలు పైచులుగా ఆవిడ ఏ విధంగా దండుకునిందో మనం చూసాం. ఏదో అక్కడ పోయి బెదిరించడం అంటే అతను బెదిరించి డబ్బులు కానీ ఇస్తే మంచోడు అయిపోతాడు, ఎవరు బాలాజీ క్రషర్కి సంబంధించిన యజమాని. ఆ డబ్బులు కానీ ఇవ్వకుండా ఉంటే చెడ్డోడు అయిపోతాడు, యాభై కోట్ల మేర ఫైన్ పడుతుంది, గవర్నమెంట్ చేతల్లో ఉండదు కదా అని చెప్పి వీళ్ళు చేసిన దారుణాలు దాష్టికాణాలు ఆషామాషిగా కాదు. వీటన్నిటికీ మూలకారకుడు Jagan Mohan Reddy యే. ఇదేంటంటే white collar mafia, hundred percent white collar mafia. వీళ్ళు పది శాతం మేర డబ్బులు పెట్టుకొని, అది కూడా ఆ పది శాతం డబ్బులు అంటే అండి వందల కోట్లేక వస్తున్నాయి. అంటే Jagan Mohan Reddy గారికి ఏ మేర డబ్బులు రీచ్ అయి ఉంటుంది? అది పెద్ద పెద్ద నాయకులే. ఇప్పుడు పాపం ఆయన నారాయణ స్వామి, Jagan Mohan Reddy గారు అంటారు కదా, నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అని. అదే నారాయణ స్వామిని పాపం ఆయన ఎస్సీ వ్యక్తి అని చెప్పా, కనీసం ఒక్క కోటి రూపాయలు కూడా డబ్బులు తీసుకోలేదంట. అంటే నామకే వస్తే వాళ్ళని పదవులు అటు పెట్టేసి ఏదన్నా తప్పు జరిగితే వాళ్ళ పైన పడిపోవాలి. మిగిలిన వాళ్ళు ఇప్పుడు కొడాలి నాని సేఫ్లో ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్ సేఫ్లో ఉన్నాడు, చాలామంది పెద్ద పెద్ద నాయకులందరూ సేఫ్లో ఉన్నారు. వీళ్ళు జైలుకు పోవాలంటే ముందు నారాయణ స్వామి లాంటి వాళ్ళు జైలుకు పోవాలి. ఆ విధంగా Jagan Mohan Reddy గారు వ్యవస్థీకృతం చేశాడు, వైట్ కాలర్ మాఫియా చేశాడు. మొత్తం మీద ఈ ఇసుకు సంబంధించి నాలుగు వేల కోట్ల పైచీలకు దండుకున్నారంటే ఇది యాజ్ it is మద్యం స్కామ్ లాగా ఇది మొత్తం దేశాన్ని కుదిపైపోతుంది. మిగిలిన రాష్ట్రాల సీఎంలు చూసి దీన్ని చూసి నివ్వెరపోయే విధంగా ఉంది ఈ మొత్తం మాఫియా, ఈ యొక్క అవినీతి. కాబట్టి సుప్రీంకోర్టు
మరి కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
అందుకోసమే కదండి వీళ్ళు ఉన్న పలంగా ఏదన్నా చేసినా కూడా మీరు కక్షపూర్తిగా చేశారు అది ఇది అంటున్నారు కదా. పాపం వీళ్ళ బాధ ఏంటంటే ప్రతిదీ కోర్టు వరకు పోవాలా, సార్ మొదటి తప్పు జరిగింది అవునో కాదో మీరు చూడండి, మీరు నివేదించండి, మీరు చెప్పినట్టు మేము ఫాలో అవుతామని అని చెప్తున్నారంటే కోర్టుల పైన అయితే వీళ్ళకైతే రెస్పెక్ట్ ఉంది కదా వైసీపీ వాళ్ళకి, మాకే రెస్పెక్ట్ లేదని దమ్ముంటే ఒక్కరినైనా అనుమానం చూద్దాం, అది అయ్యే పని కాదు. కోర్టుల పైన హండ్రెడ్ పర్సెంట్ అందరికీ రెస్పెక్ట్ ఉంది. కోర్టులు ఏ డైరెక్షన్ అయితే ఇస్తారో అదే డైరెక్షన్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకెళ్లాల్సిందే. కాబట్టి వీళ్ళ దగ్గర ఆ అవకాశం ఉంది, డైరెక్ట్గా వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు తప్పులు జరిగిన కాడ. కానీ దేశం మొత్తం చూడాలా వీళ్ళు చేసినటువంటి అవినీతి, అటువంటి పాపాలు మిగిలిన సీఎంలు ఎవరూ చేయకూడదు అని చెప్పి నిజంగా వీళ్ళు తీసుకున్నటువంటి విధానం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి నివేదించడం కానీ అద్భుతం అండి. ఇటువంటి పరిపాలన అద్భుతం అంటే అద్భుతం. దేశానికి ఒక ఎగ్జాంపుల్గా వీళ్ళు దేశానికే ఒక ఆదర్శంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం, మన ఆంధ్రాకు సంబంధించిన ప్రభుత్వం చాటి చెప్తున్నారంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి.
సో ఇదండి, చూశారు కదా, ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఇసుక మాఫియా ఒకటి వెలుగులోకి వచ్చింది. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలండి.